హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు వచ్చేటప్పటికైతే ఇంకా చేలోనే సరిపోయింది నాకు. ఇంకా పండగ అంతా చేలోనే అయిపోయింది. ఇంక విత్తనం పెట్టుకున్నా కదా, ఇంకా తెల్లజొన్న అయితే 4 ఎకరాలకి విత్తనాలు పెట్టేశాను. ఇంకా ఒక 2 ఎకరాలకి అయితే మొక్కజొన్న బెద్దలు తెచ్చుకొని ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆదర్శ అయితే పొద్దుటాలకి అయితే నా దగ్గరే ఉన్నాడు. ఇంకా ప్రయాణం అయితే ఇప్పుడే ప్రయాణం అయ్యాము గుంటూరు అయితే. ఇంకా అయ్యా ఈరోజు చర్చికి అయితే పోవడానికి కూడా కుదరలేదండి. ఇంకా అసలు ఈరోజు పండగలాగే లేదు, అయినా కానీ ఇంకా పిల్లలతో అయితే సరదాగా అయితే ఇంకా గుంటూరు అయితే తీసుకెళ్తున్నాను. ఇంక ఫస్ట్ తారీఖు కదా ఈరోజు వచ్చేటప్పటికైతే. ఇంకా మళ్ళీ ఇదే సంవత్సరంలో మళ్ళీ ఇదే నెలలో ఇదే తారీఖున మళ్ళీ ఇంకా ఇప్పుడు సంవత్సరానికి 365 రోజులు అయితేనే మనకి ఇంకా సంవత్సరానికి వచ్చేటప్పటికి అయ్యేటప్పటికైతే. మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, విష్ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఈరోజు అయితే. ఇంకా మన సబ్స్క్రైబర్లు అందరికైతే రోజా ఏం చేశారు ప్రార్థన ఈరోజు? బాగా జనం వచ్చారు చర్చికి అయితే.
బాగానే వచ్చా.
నేను ఒక్కనే తక్కువ అయిపోయినట్టు ఇంకా చర్చికి అయితే. ఇంకా నేను ఆదర్శ అయితే ఇంకా చర్చికి కూడా వెళ్ళడానికి అయితే కుదరలేదు మేమైతే మటుకైతే. ఇంకా ఈ రోజు అయితే గుంటూరు అయితే బాగున్నాము. ఇంకా అదేవిధంగా అయితే వస్తా వస్తా మళ్ళీ మొక్కజొన్న విత్తనాలు తెచ్చుకోవాలి కదా, 2 ఎకరాలకి అయితే మొక్కజొన్న విత్తనాలు తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ రేపొద్దున మళ్ళీ నాటుతున్నారు కూడా. నువ్వేనా మంచినీళ్ళ? మంచినీళ్ళు అంటే ఏ రోజు మరి సంగతులు?
బావా అయితే ఏం వండలేదు. చిన్నమ్మ అయితే బిర్యానీ చేసింది. బిర్యానీ అలానే చికెన్ మటన్ కర్రీ అయితే వండింది. ఇది తినేసి ఇంకెళ్దాం, ఓకేనా?
సరే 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 అండి. ఇంకా పైన మొత్తం మేమైతే పిల్లల జల్ల మొత్తం అంతా మా ఫ్యామిలీ అయితే మొత్తం రెడీ అయిపోయినాము. ఇంకా అదే విధంగా అయితే కేక్ కూడా తీసుకొచ్చారు రాత్రి అయితే. వస్తా వస్తా గుంటూరు కేక్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా కేక్ అయితే కూడా కట్ చేయడానికి అయితే కూడా ఇంకా రాత్రి తిరిగిన తిరుగుడికి అయితే ఇంకా నేను గుంటూరు చేయలేను. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ 3 ఎకరాలుగా మొక్కజొన్న మళ్ళీ వచ్చి
ఈ వీడియో ఒకటి. ఇప్పుడు మన బ్రహ్మోత్సవం బాగా రెడీ అయిపోయి కేక్ కటింగ్ అయితే చేద్దాం పిల్లలందరూ.
సరే అట్టదే. ఇంకా కేక్ కటింగ్ అయితే రెడీగా ఉన్నాము.
కేక్ కటింగ్ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్ వచ్చింది, చూసేయండి. సరే, కొత్త తెలిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏటా తీసేసి ముందర
అండి. ఇంకా ఇంటికాడ నుంచి అయితే పిల్లల్ని అయితే తీసుకుని అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడ వచ్చేసి లొకేషన్ చాలా బాగుంది, అందుకని చెప్పేసి పిల్లల చేత కొన్ని ఫోటోలు అయితే తీసుకొని మెమొరీగా ఉంటాయి కదా మనకి గుర్తుగా, అందుకని చెప్పేసి పిల్లల్ని అయితే ఫోటోలు అయితే తీసేద్దాం. ఇంకా మా ఆయన చూడండి పాపం చాలా కష్టపడుతున్నాడు. అక్కడ ఒక ముళ్ళ కంపు ఉంది, రేక్ కంపు ఉంది. జాగ్రత్త ఆస్తే ఆగు డాడీ, అటు వదిలి పెడతాను నేను. సరే అక్కడికి వెళ్ళినాక ఫోటోలు అయితే ఏ విధంగా దిగుతాం చూసేద్దాం. ఆశ్రిత మీ చేతి తగులుకుంటుంది. అయ్యో కలరా కొయ్యకూడదు. కొయ్యలేదా? ఓయ్
కింద పడింది కదా, ఇది కింద పడింది కదా, అందుకని తీసే, అందుకని ఉంచుకున్నామని తీసుకున్నా.
ఓకే బావా అటు రండి బావా, ఆ ఫ్లవర్ బాగుంది. అటు ఇటు రెండు మధ్యలో ఉండొచ్చు. రండి వాళ్ళని వేస్తారా ఇద్దరిని.
అవి లేకుంటే ఆస్తా ఏ పూలు కొయ్యమాకండి నువ్వు బావా, ఏం కొయ్యమాకండి, అరుస్తారు.
మా ఇది కింద పడింది.
కింద పడితే మళ్ళీ మనకెందుకు, అక్కడ వేసే.
మనం ఎలా కలర్కి వెళ్దాంపా?
ఎల్లో కలర్కి వెళ్దాం, ఈ కలర్ బాగుంది.
మనం అలా వాళ్ళు ఆరెంజ్కి, మనం ఎల్లో కలర్కి, మనం ఎల్లో కలర్కి. అయ్యా, ఆరెంజ్ వచ్చింది,
చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ హ్యాపీగా ఉంది.
ఏదో ఆరెంజ్ వచ్చింది. ఎలోకి ఆరెంజ్ వచ్చింది.
అదిగో హాయ్ అబ్బా, హాయ్ ఫ్రెండ్స్.
హాయ్.
ఈరోజు మా డాడీ మమ్మల్ని గుంటూరు తీసుకెళ్ళి అలా అలా తిప్పబోతున్నాడు.
అవును.
ఎలా ఎలా
I love you, ma.
బావా బావా ఇటు తీ బావా. Thank you so much మా చక్కని తండ్రి.
I love you, ma.
Thank you so much.
Raja Raja సరేనా, ఇంకా పూలు చూశారు కదా ఎంత
నీకడ పిల్లలు ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా I love you మా చెప్పారు తెలుసా?
చెప్పారు, మళ్ళీ చెప్పించుకో.
ఇక మరి మీరు ముగ్గురు రిటర్న్ రా.
Nana.
కుయ్యి బాగా మనం కొడతారు ముందల.
Nana, I love you, Nana.
ఆదర్శ్కి I love you బా.
I love you Roja,
Thank you so much.
My wife. Can I say this again? My wife.
ఇలా చూసుకుంటే వాడికి పోతా నేను.
బాబా బాబా ఎంత హ్యాపీగా.
ఇలా I love you, Nana. I love you, Nana.
యాడ పెట్టావు?
I love you నాన్న. అమ్మకు పెట్టా.
అమ్మో పెట్టు.
సరే లోపలికి వెళ్ళండి ఇంకా తీయడానికి, ఫోటో తీయడానికి.
ఆస్తా కొయ్యమాకండి, కొయ్యమాకండి.
చూశారు కదా ఇంకా లొకేషన్ అయితే ఎంత బాగుందో బ్యూటిఫుల్గా.
సో మచ్.
ఇంకా ఇది వచ్చేటప్పటికైతే ఇంకా కిడ్స్ కాలేజ్ ఎదురండి, మీకు తెలిసే ఉండేది. ఇంకా పూలకు కానీ మనకు కానీ ఇంకా డెకరేషన్కి అయితే బాగా స్వేచ్ఛగా ఉంటుంది. మనకి చాలా చూస్తానికి కూడా స్మూత్గా బాగా చూస్తానికి కూడా మనకి చాలా అందంగా కనపడుతుంది. హాయ్ రజా, ఏంది మరి ఇంకా
ఒక పువ్వు దుబ్బేస్తా,
దుబ్బేస్తా కాదు. సరే పోండి ఫోటో ఫోటో తీయండి.
దబ్బేసా ఒక పువ్వు. ఇక ఒక పువ్వు అయితే
పిల్లలు చూడండి ఎంత ఇదిగా ఉన్నారు.
ఇదేం పట్టట్లా?
రజా పోమ్మా
పువ్వు పెట్టుకుంటున్నావు.
ఫోటో తీయడానికి వాళ్ళు మళ్ళీ ఆహ్వానం చేసుకుంటున్నారు అక్కడ.
ఆస్తా ఆడిపోవడం.
ఫోటో తీయడానికి వచ్చారు లేదా ఎట్ట వచ్చారు మీరు?
ఆదర్శ్ ఆదర్శ్.
అదా స్టాండే. ఏయ్ పచ్చిమిరకాయలు ఎందుకు నీకు? ఇటురండి అక్షపరా. అరే మంట ఆదర్శ్ మంట అందుకే ఉరికి వాళ్ళు కొడతారు. పా పా పడిపా, నీకు అయ్యేందుకు పా కోసుకున్నందుకు పా, పచ్చిమిరకాయలు చేసుకుంటా పారా. పా
పూలు
పూలు కొడుతు పా, పా కొయ్యి పా కొడతారు. పా పా పారా ఆదర్శ్ పా, అక్షయ్ పారా. పని
I love you, Ma. I love you.
ఎందుకు మిరగాయలు కోసా?
I love you.
ఎందుకు మిరగాయలు ఆల్రెడీ
పా. I love you చెప్పు పా అమ్మకి ఇచ్చి, ఇది పువ్వు ఇచ్చి అమ్మకి I love you చెప్పు.
ఆడబెట్టరండి పూలు ఫోటో దిగుదాం.
పో I love you చెప్పు అమ్మకి. అదే వాడు చూడు I love you అంట, I love you అమ్మ అంట.
రండి. వామ్మో, నా బంగారు తండ్రి వస్తుందమ్మో. దామా ఎట్రమా? ఎట్రా రా, ఎట్రా రా. రా కొయ్యి మాకండ్రా.
ప్రజా
ఓకే, ఇంక తీసి ఫోటో.
తెగ్గొస్తున్నారు, కొడతారు తిడతారు ముందర పండపుటారు.
I love you, Ma.
Video తీస్తున్నాను. సరే ఇంకా నా ముద్దుల బెల్లము ముద్దుల కూతురు అయితే చూడండి, ముద్దుల కొడుకులు ఇద్దరు అయితే ఇంకా బ్యూటిఫుల్గా అయితే ఫోటోలు దిగుతున్నారు. Sita I love you,
I love you daddy.
I love you, Nana.
Adarsh I love you, Akshay I love you, Abbu I love you అంటే చూసారు కదా.
I love you, Nana.
ఇంకైతే ఇంక ఇంతకంటే సంతోషం ఏది ఉండేదని మనం కోట్లు పెట్టినా కొనలేని సంతోషం అయితే ఇది. ఇంకా బ్యూటిఫుల్గా అయితే మనకైతే లొకేషన్ బాగుంది కాబట్టి ఇంక రోజు అయితే ఫోటోలుగా దిగాలనుకుంది.
Thank you. చాలా బాగుంది.
ఇంకాస్త ఫోటోలు సరిపోయినాయా? ఇంక రండి.
ఇంకా ఫోటోలు తీయటం అయితే అయిపోయింది. ఇంకా బిల్లాలకి వెళ్ళి బిర్యానీ తినేసి వద్దాము. ఓకే, ఎందుకంటే ఇంటికాడ కూడా ఏం రెడీ చేయలేదు బిర్యానీ చేసమంటే ఏమి, ఇంక అందుకని చెప్పేసి పిల్లలు ఎప్పుడో ఒకసారి కదా ఉండేది.
Nana.
ఇంకా వాళ్ళని అలా అలా తీసుకెళ్ళి బిర్యానీ ఇప్పించేసి కొంచెం పార్కులో తిప్పేసి ఇంటికైతే వెళ్దాం. ఓకే, పాను కూడా జాగ్రత్త, ఏను కూడా తీసుకెళ్ళి. అయ్యో కంప. ఇంకా ఎక్కడ బళ్ళొస్తాయి. పండి పండి ఎక్కడ పచ్చిమిర పండు మిరలు ఎందుకు నీకు? బండిలో పెట్టుకోండి, బండిలో పెట్టుకోండి. కాయండి కాయండి. ఇప్పుడు బిలాలకా బావా, బిలాలకి వెళ్ళి ఏం తిన.
ఫోన్ వచ్చింది, గుడ్డు పెట్టాడు.
ఇంకేం మరిగా
ఇంకెక్కడ ఇంకా
అబ్బో, what happen Ashritha?
చాలా చాలా.
రండమ్మని ఇంకెక్కడ?
Ashritha, నీకు ఇప్పుడు ఏం కావాలి?
Biryani,
ఏం biryani?
chicken biryani,
Mutton biryani కదా? ఫ్రైయా కర్రీయా?
రోజా రోజా రోజా
fry, curry, chicken biryani.
అబ్బో, నీ ఫేవరెట్ అదే కదా. అబ్బో, నీకేం కావాలమ్మా?
ఇదిగో
నీకు కూడా బిర్యానీనా?
Adarsh కట్ చేయి.
సరే, ఓకేనండి,
కాదు అని.
ఓకేనండి.
తీస్తుంది నిన్ను.
ఫ్యామిలీ అయితే వచ్చేసాము బిలాల్కి అయితే.
నిన్ను
ఇంకా మా వారు బాబా హాయ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే బాగున్నా, నేనైతే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకోనండి. ఇంకా ఈ రోజు వచ్చేటప్పటికి ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాం. ఎందుకంటే పండగ కదా, ఇంకా అందుకని చెప్పి పిల్లల్ని అయితే సరదాగా ఫోటోలు అయితే తీపించుకొని ఆసిరి ఆసిరి సరదాగా ఇంకా పిల్లల్ని అయితే ఇంకా బంతిపూల దాంట్లో అయితే పిల్లల్ని అయితే ఫోటోలు తీసుకొని ఇంకా వాళ్ళని అయితే సరదాగా అయితే ఇంక గుంటూరు తీసుకొచ్చాను.
అసలు నిన్ను తీస్తుంది.
ఇప్పుడు తిన్న తర్వాత ఇంక ఎక్కడికంటారో తెలియదు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళ ఇష్టం అన్నాడు. ఈ రోజు ఇంకా వాళ్ళ ఇష్టం అది ఏ రోజు చేసిన ఇంక ఈ రోజుల్లో అయితే వాళ్ళ ఇష్టమే.
అదిగో బాబా మాట్లాడు.
ఇక ఈడైతే ఉన్నాడు చూడండి నా చిన్న కొడుకు అయితే. ఇంకా అక్షయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. నువ్వు అట్ట అలగకూడదు. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి?
చెప్పు హాయ్ చెప్పు. నా చేత
ఉండు, వాళ్ళే పెట్టేస్తాం.
కింద పడేస్తావు.
ఆశ్రిత మమ్మీ.
తీసుకో మమ్మీ.
అమ్మో మమ్మీ ఆగు మమ్మీ, వాళ్ళు ప్లేట్లు తెస్తారు.
ఆగమ్మా.
ఏందంట వాడు?
ఏముంది వాడి దగ్గర సెల్లు ఉంది, దగ్గర సెల్లు కాదు
వాడికి సెల్ కావాలంట ఇప్పుడు.
వాడే.
బాయ్, ఇది కొంచెం అటునట్టు బా.
అసలే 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 అసలే
కావాలి మా స్పూన్ కావాలి.
ఆ స్పూన్ నీకు ఏది కావాలంటే అది మమ్మీ. ఈరోజు మొత్తం మీకు ఏది కావాలంటే అదే కానివ్వండి.
తిను. ఆహా ఇదిగో ఎట్టాకి
కర్రీ రాని అప్పుడు
నువ్వు తినలేవు.
కొంచెం కొంచెం కొంచెం.
తిను. నేను పెడతా, ఆన్ చేసుకుంటాను, గుడ్లు ఆన్ చేసుకుంటావు.
మేము పెడుతుంటే చాలా బాగుంది లొకేషన్ కదా.
నేను చెప్పింది నేను పెడతాను, తిని. ఇదిగో నేను పెడతా ఉంటా కానీ తినేసా చెల్లి చూస్తాను, నేను పెడతా. అమ్మా
ఏందంట
వాడి ప్లేటే కదండి, వాడు ఆన్ చేసినట్టే కడగడానికి కూడా లేదు.
నువ్వు ఆగండి అయిపోయింది మాకు.
ఇంటికాడైతే నేను అందుకే నేను పెడతా తిన్నాను నాకు అమ్మ
ఏందమ్మా? సరే తిను, ఏం కావాలి
మనీ వీడు మంచోడా కాదు.
నీకు? ఏది కావాలంటే అది సరేనా? ఇది చేసుకో, ఎగ్ పీస్
ఎలా స్కూల్ కాలుతుంది?
కాలుతుందా మరి? కొంచెం పాకు ఆరిద్ది, ఓకేనా?
ఏం కాలట్లేదు.
కాలిద్ది మమ్మీ. బా నేను చెప్పాగా ఆర్ని.
షాప్ ఉంది, ఇంకోటి తెప్పించుకో.
ఏంది పెట్టా పిల్లలకి? నువ్వు ఇటు రావచ్చు కదా, నేను పెడతాను వాళ్ళకి ఒకరికన్నా.
అన్నానికి పోకుండా అమ్మ కూర్చొని ఎక్కడ తినేసాను, ఇక్కడ కూర్చొని తినేసి అమ్మ పెట్టు
దా, నా కాడికి వచ్చి
కూర్చో.
మాత్రం తిందావా?
తినేసాను.
సరే, నేను నీకు పెడతా, సరేనా?
నాకు ఉల్లిపాయ వద్దు.
ఆశ్చర్యం ఏమైంది? కంట్లో పడిందా? కంట్లో పడిందని చెప్పాను.
ఏమైంది మమ్మీ?
ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదులే, నిమ్మకాయ ఏం కాదులే. కానీ నేను పెడతాను, నేను పెడతాను, కలిగిపోదు.
దాపోయిందా?
సరే, ఇదిగో పట్టు.
నిమ్మకాయ ఎందుకు నీకు మోపిలాడాలా చెప్పు.
వామ్మో, ఈ లెట్ట కాదు రోజు.
ఇదిగో నేను వేస్తున్నా,
ఏ కూర్చుంది
ఇదిగో నీకు స్పూనే.
నా ఫోన్
స్పూన్ నీకు కూడా తెస్తారు. స్పూన్ రెండు తేమని చెప్పావా పిల్లలకంట? ఒక ముక్క తినొచ్చుగా, తర్వాత ఎందుకు నీకు ముక్క? లెగ్ పీస్ నీకే, ముక్కలు కూడా నీకేనా?
నాన్న వేసుకున్నాను, స్పూన్ పెట్టుకొని వేసుకో.
ఓ నాన్న అదంటే వేసుకున్నానా?
ఇంకోటి
నాకు చాలమ్మా, నాకు చాలు, నేను తినలేనమ్మా, నేను తినేను ఇంకా.
తింటావు లెచ్చియాలి.
తింటారంటే తిను.
చాలు చాలు చాలు, దా తీరా రారా. సరే, ఇంక చూసారు కదా, ఇంకా ఫ్యామిలీతో అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్గా ఈరోజు ఫస్ట్ తారీఖు అయితే ఇంకా పండుగ ఇక్కడే పండుగ అంతా అయితే. ఇంకా రోజా, రోజా టేస్ట్ ఎట్టున్నాయి?
ఫస్ట్ నువ్వు తిను, ఇంకా తినలేదు బాబా.
ఆశ్రీ టేస్ట్ ఎట్టున్నాయి?
బాగుంది.
బాగుందా? కుమ్మేసేటైతే మరి.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా ఫ్యామిలీతో ఇలా రావడం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
సరే
అగో మమ్మీ
సరేనే, ఇంకా ఈ రోజు అయితే ఇంట్లో కాకుండా ఇంకా నేనైతే మటుకు ఇంక ఇంట్లో వండడానికి అయితే ఇంకా తీరలేదు. పాప మా అమ్మాయి కూడా ప్రాబ్లం వచ్చింది రోజా కూడా, ఇంకా అందుకని చెప్పి అయితే ఇంక పిల్లలతో ఇంక ఎక్కడ కుదురుతుంది అని చెప్పి ఇంకా పిల్లలు ముగ్గురు పిల్లలతో అయితే ఇంకా ఇక్కడికైతే వచ్చాము బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే, దాబా రెస్టారెంట్కి అయితే తినేసి ఇంకా అయితే ఇంకా పిల్లలు అయితే ఎక్కడికైతే కొంచెంసేపు ప్రశాంతంగా ఆడుకొని ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంక ఇంటికి తీసుకెళ్తాను.
సౌండ్ తగ్గి, తగ్గిస్తా. ఇంకో డబ్బులు ఫోన్
ఇంకా చూసేద్దాం మరి ఇంకా వాళ్ళు ఏ విధంగా అయితే ఆడుకుంటారు అనేది. తీసుకురా.
ఎట్టుంది? సూపర్గా ఉందా? ఆశ్రిత ఫస్ట్ ఆశ్రికి మంచిగా అంటే బావా.
నాన్న మంచి.
ఏంది ఆయన బతిలాడుతున్నావు ఏంది? ఏందట?
బో ఇడిదాండి నేను వచ్చిందా? ఓకేనండి, ఇంకా గుంటూరు నుంచి అయితే వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ అయితే మొక్కజొన్న విత్తనాలు అయితే తీసుకొచ్చాము. ఒక 2 ఎకరాలు నాటుదామని చెప్పేసి. ఇంకా అదే విధంగా చేలోకి కలుపు మందులు కూడా తీసుకొచ్చాము. అవి వచ్చేసి తెల్లజొన్నలు అయితే కొట్టాలా, అంతే కదా?
అబ్బా తెల్లజొన్నలు అయితే కొట్టాలి.
చాలా టైట్ అయిపోయింది.
తెల్లజొన్నలు కాదు కొట్టేది, తెల్లజొన్నకైతే ముందేసుకోవాలండి.
తెల్లజొన్న విత్తనాలు నిన్న ఈరోజు ఎదబెట్టాం కదా, రేపు పొద్దున మందు వేసుకోవాలి.
అదే రేపు పొద్దున అయితే కలుపు ముందు కొట్టుకోవాలండి. ఇంకా విత్తనాలు అయితే మొక్కజొన్న విత్తనాలు అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడైతే నానబెట్టుకుని ఇంకా తెల్లారిపాటికి అయితే మనకి మోటికి అయితే బాగుంటుంది. అందుకని చెప్పి అయితే ఇంకా
ఇంకెందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అవి అయితే నానబెట్టేద్దాం మొక్కజొన్న విత్తనాలు.
మొక్కజొన్న విత్తనాలు అయితే నానబెట్టేసుకుందాం. ఊరినైనా పిల్లల్ని తీసుకెళ్ళాను కానీ నాకైతే అసలు మామూలు లేదండి ఈ పిల్లలతోటి. ఒకడేమో తూర్పు పోతాడు, ఒకడేమో పరమణ పోతాడు, ఒకడేమో ఉత్తరం పోతాడు. అసలుకి ఎవరిని ఆపాలో తెలియట్లేదు. ఆడ పోయి తృప్తి తిన్నామనే కానీ అసలుగా ఒకడైతే మరీ పెద్దోడైతే మరి కానీ బల్ల కిందకి వెళ్తాడు, బల్ల ఎక్కుతాడు, బల్ల కిందకి వెళ్తాడు, బల్ల ఎక్కుతాడు.
అసలు
అదేంటి నా థమ్స్అప్ తీసుకుంటారు కానీ థమ్స్అప్ గ్లాసులు పోసుకుని తాగుతున్నారు. అదో భయం పడుతుంది ముందర వాతావరణానికి అయితే.
భలేగా వచ్చింది వీడియోలో, భలేగా పడుతుంది.
షర్ట్ బాగోదని కొంతమంది కామెంట్ పెట్టారు, మరి ఎట్టుందో నాకైతే తెలియదండి. ఇంకా
అట్లా ఉంది, బాగానే ఉంది.
సరే చూశారు కదా.
ఇంకా
ఇంకా అసలుకి నాకు
అసలు 2 రోజులు పెట్టి తీరికలేదు. ఈ రోజు అయితే అస్సలు తీరికలేదు. నాకైతే 2 రోజులు పెట్టి మిషన్తో గోట్లు అయితే సరిపోతా ఉన్నాయి. ఫుల్ టైర్డ్ అయిపోయాము, కళ్ళు అయితే మంటలు పుడతా ఉన్నాయి నాకైతే. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అవి నానబెట్టేసి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఇంకా వీడియో మొత్తం ఎలా ఉంది మీరే కామెంట్ చేయండి. మా పిల్లలతో అయితే ఈరోజు చాలా ఎంజాయ్ చేసాము, ఫుల్ హ్యాపీ. ఇంకా బిర్యానీ హోటల్లోనే సరిపోయింది వీడియో, ఇంకెక్కడా తీయలేదు. మళ్ళీ ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఏమంటున్నాయి ఇంక విత్తనాలు అవి అయితే తీసుకొని చేలో మందులు అయితే తీసుకొని వచ్చేసాము. ఇంక ఈరోజు వచ్చేసి 10,000 ఖర్చు. అంటే 10,000 ఖర్చు పిల్లలకు పెట్టుకుంది ఏం లేదండి పాపం. ఇంకా విత్తనాలు మందులకే సరిపోయినాయి ఆ ఖర్చు అంతా. ఇంకా మా పిల్లలకి వచ్చేసి ఒక అటు ఇటు కొంచెం, ఇంక పిల్లలు కదా ఎంతైనా. ఇంక మా సీత రాగానైనా మమ్మీ నాకు నిద్ర వస్తుంది మమ్మీ, ఇంకా కడుపు నిండిపోయింది మమ్మీ అంటా ఉంది. ఇంకేం బాబు మరి అయినా నానబెట్టేస్తా ఫస్ట్.
నువ్వు నాన్న పెడతా, నువ్వు నాన్న పెడుతున్నావా?
ఆస్తి చేత నానబెట్టేద్దాం ముగ్గురు నానబెడదాం.
సరే ఇంక పో మరి రెడీ చెప్పండి.
సరే.
రెడీ చేసి అది ఉంచితే ఇప్పుడు నానబెడితే రేపు పొద్దున బాగుంటాయి. రేపు పొద్దున్న నాటుతా ఉంటున్నారు వాళ్ళు, ముందు తీసి నానబెట్టి ముందు వాటిని.
మా నీళ్ళు.
ఏం చేయబోతున్నారు ఇప్పుడు?
అదే మొక్కజొన్న విత్తనాలు తెచ్చాము, నానబెట్టేద్దాం.
నానబెట్టేసా బాగా పండాలని కోరుకో పంట కూడా.
ఓకే,
నీ చేతిలో పోసి బాగా పండాలని.
ఇక్కడ ఉన్నాయిగా.
నాకు తెలిసిన లెక్కలైతే కాడన్న బకెట్ తీసుకున్నావా?
ఆస్తా కత్తిరిదామా?
ఇంకా చూశారు కదండి, విత్తనాల సంచులు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ విధంగా అయితే మనమైతే వాటర్ అయితే తీసేసుకొని ఇంకా మనం అయితే నానబోసుకోవడం అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంక మొక్క అనేది బాగుంటుంది రేపు పొద్దుటికైతే. ఇంకా మా ఇంటికి మహాలక్ష్మి మా ఆశ కాబట్టి బాగా పండాలని కోరిక ఆశ, సరేనా?
దీంట్లో ఎవరికి నీళ్ళ సన్నీలా?
ఉడికి నీళ్ళు సన్నీళ్ళు, ఉడికి నీళ్ళ పోయి రత్నాలు పోయి
ఇక పోయి చేత చేత దీంట్లో నాన్న.
యాడా?
దాంట్లో పోయి.
నేనా?
నేను ఏం కోరుకున్నా? బాగా పండాలని కోరుకున్నావా?
వేసిన మొత్తం వేసానా?
ఎస్. నేను పోతలే అయితే.
కంపోసిదిలే పక్కకు.
ఆదర్శ కూడా పోయిరా. కొన్ని పోయి. ఇంగ్లాండ్ ఇంక నువ్వులే ఆదర్శ, నువ్వులే ఆదర్శ, నువ్వు కూడా పోయా అక్షయ్.
అక్కడ నేను వస్తాను.
ఉండు, ఆదర్శ కూడా పోయి, అక్షయ్ పోయి.
నేను వస్తాను.
ఇంకోండి ఇంకోండి ఇంగ్లాండ్ వస్తా.
నేను వస్తాను.
ఇంక చాలు, ఇంక చాలు.
కొంచెం కొంచెం వస్తా.
ఓకేనండి,
నేను కొంచెం వస్తాను.
ఇంక చాలు మా, ఏం లేదు. ఇంగ్లాండ్. ఓకేనండి, ఇంకా పిల్లల ద్వారా అయితే నానబెట్టేసాము. దేవుడి దయ వల్ల ఈ పంట చాలా సమృద్ధిగా పండాలని మీరు అందరూ అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఇంకైతే నానబెట్టేసుకుందాము.
నాన్న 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 వచ్చేస్తాను.